హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లల వరకు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటల దాకా జరుగుతుందన్న ఈ సంత. ఇది మనం త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి లోపలికి వెళ్ళి మనం చూద్దాం బ్రదర్.
ఇక్కడ ఒక కట్ట మనకి కొనుగోలు జరుగుతుంది.
ఓకే, లోపలికి వెళ్ళి చూద్దాం దా.
ఎలా కొనుగోలు జరుగుతుందో ఒకసారి బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. కొన్నారా బాబాయ్? మీరు కొన్నారా?
వేరే వాళ్ళు.
వేరే వాళ్ళ? అన్న మనయేనా పిల్లలు ఇవి? ఎన్ని పిల్లలు మొత్తం?
ముప్పై ఇరవై నాలుగు ఎకరాలు.
ఇరవై నాలుగు పిల్లలు. ఎట ఎట అమ్మేవా?
పన్నెండు వేల ఎనిమిది వందలు.
పన్నెండు వేల ఎనిమిది వందలు ఇరవై నాలుగు పిల్లలా? హాయ్ బ్రదర్, ఇది వచ్చేసి మనకి మొత్తం ఈ కనిపించే పిల్లలు ఇరవై నాలుగు పిల్లలు. ఇవి మనకు వచ్చేసి జత ప్రైజ్ వచ్చి పన్నెండు వేల ఎనిమిది వందలుగా కొనుగోలు జరిగిందంట. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ పన్నెండు వేల ఎనిమిది వందలు అమ్మకం జరిగింది. ఇవి ఇలా ఇలా మనకి ముద్దర్లు వేసారు కదా బ్రదర్, ఇలా ముద్దర్లు వేసారంటే అమ్మకం జరిగిందని అర్థం. ఇవి వచ్చేసి ఇరవై నాలుగు పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందలుగా కొనుగోలు జరిగింది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి త్రీ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి బ్రదర్, త్రీ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి రెండు కలిపి ఉన్నాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ రెండు పిల్లలు కలిపి ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి పన్నెండు వేల ఎనిమిది వందలుగా కొన్నారు. ఇవి ఎక్కువ మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ ఈ తాడు వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ తాడు వచ్చి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. మొత్తం టోటల్ ఇరవై నాలుగు పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందలు. ఇక్కడ బ్యాచ్ సేల్ అయి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం త్రీ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి మొత్తం కనపడే కట్ట త్రీ మంత్స్ పిల్లలు. ఇవి ఎలా కొనుగోలు జరిగాయి బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. ఇవన్నీ ఇలా కొనుగోలు జరిగిన వాటికి ఇలా రంగులు వేసుకుంటారు బ్రదర్. ఇలా రంగులు వేస్తే కొనుగోలు అయిపోయాయని అర్థం. ఇవి ఎంత కొన్నారో ఏంటో ఒకసారి ఎన్ని పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మొత్తం వచ్చి ఎన్ని పిల్లలు ఎంత కొన్నారనేది చూపిస్తాం బ్రదర్. ఇప్పుడేం కొనలా, అయిపోయినా రంగులు వేసాడుగా.
ఐదు వేసి చెప్పు మరకుంటే గుర్తులో ఏమంటే ఏడు వందలే నీకు, పదివేలు ఏడు వందలు, పదివేలు ఏడు వందలు, ఏడు వందలు తీసుకోబో.
కాదు కాదులే, ఎంత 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 పదివేల ఏడు వందలు. మన సన్న పిల్ల పడవలే. ఎన్ని పిల్లలు మొత్తం ఇయ్యా? ఇరవై మూడు పిల్లలా? పదివేల పదివేల ఏడు వందలు.
ఏడు వందలు.
ఇవి మొత్తం వచ్చేసి ఇరవై మూడు పిల్లలు. జత ప్రైజ్ వచ్చి పదివేల ఏడు వందలుగా అమ్మారంట. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మొత్తం త్రీ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు, త్రీ మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిద్దాం బ్రదర్. మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు. త్రీ మంత్స్ పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను.
ఇరవై మూడు పిల్లలు.
ఇరవై ఇరవై మూడా?
ఇరవై మూడు.
ఏం చెప్తున్నావు?
పన్ పద్నాలుగు వేలు చెప్తున్నాను.
పదమూడు వేలా? చెప్పండి, మీరు ఇంత రేట్లు చెప్తే అక్కడ చూసే రైతులు ఏం చెప్తున్నారు, రేట్ ఎక్కువ చెప్తున్నారు.
వేరే వేరే.
కాబట్టి మీరు కూడా ఈడ ఏ రేటు చెప్తున్నారు రేటు చెప్తే దాన్ని బట్టి ఇక్కడ రేటు చెప్తున్నారు, యూట్యూబ్లో చూస్తున్నారు. మీరు పదమూడు వేలు పద్నాలుగు వేలు అన్నారు అనుకో, త్రీ మంత్స్ పిల్లలు మూడు నెలల పిల్లలు ఈ రేటు చెప్తున్నారా అంటారు.
నీ వల్లే కదా బయట దొడ్డుల్లో కొల్లా పోతున్నామా.
అది మీరు ఉండింది ఉన్నట్టు చెప్పేది. ఒక ఐదు వందలు అటు ఇటు చెప్పారంటే రైతులు చూసేవాళ్ళు కూడా ఓహో ఈ రేటు చెప్తున్నారు మళ్ళీ బేరం ఉంటుంది కదా అనుకుంటారు.
వాళ్ళు అవి చూసేదన్నా అవి నేర్చుకుంటున్నారు.
మనకి చిన్నపిల్లలు పడవు, పెద్ద పిల్లలు కావాలంటే పెద్ద పిల్లలు అలివి కాకుండా రేట్లు చెప్తున్నారు. ఎంత? పదమూడు వేలు చెప్తున్నావా? ఈ మొత్తం కట్ట వచ్చి ఎన్ని ఎన్ని పిల్లలు?
ఇరవై మూడు.
ఇరవై మూడు పిల్లలు. ఈ ఇరవై మూడు పిల్లలు వచ్చి జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా బ్రదర్, బేరం చేసే అవకాశం ఉంది. ఈ మొత్తం త్రీ మంత్స్ పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం అయితే పది కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఈ ఫోర్ మంత్స్ పిల్లలు మనకి ఇలా ఫోర్ మంత్స్ పిల్లలు అయితే కొమ్ము ఇలా వస్తాయి బ్రదర్. ఇలా కొమ్ము వచ్చిన పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి మనకి, కనిపిస్తున్నాయి కదా. ఇలా కొమ్ము వచ్చిన పిల్లలే మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇక్కడ ఉండేటి కొన్ని త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు రెండు ఉన్నాయి, కలిపి ఉన్నాయి. ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎంత చెప్తున్నారో చూద్దాం బ్రదర్. ఎన్ని పిల్లలన్నా?
పది పిల్లల
ఏం చెప్తున్నావా?
పది పిల్లలా పదమూడున్నర చెప్తున్నాను.
పదమూడున్నర వెయ్యి చెప్తున్నావు. ఇవి వచ్చేసి మొత్తం పది పిల్లలు జత ప్రైజ్ వచ్చి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఇది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. బేరం జరుగుతుంది, చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి brother. Three months four months పిల్లలు వచ్చేసి అలా కొమ్ములు వచ్చేటి అని చెప్పాను. అలా కొమ్ము వచ్చిండే పిల్లలు మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇక్కడ కనిపించే పిల్లలు మొత్తం మొత్తం త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి మొత్తం కనిపించే పిల్లలు త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇక్కడ త్రీ మంత్స్ పిల్లలు వచ్చేసి పదకొండు కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఫోర్ మంత్స్ పిల్లలు పన్నెండు కిలోలు వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చేసి మనకి పదకొండు కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఫోర్ మంత్స్ పిల్లలు చాలా తక్కువగా ఉన్నాయి, ఎక్కువ త్రీ మంత్స్ పిల్లలే ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. అమ్మలేదా అంట?
ఇంకా అమ్మలేదన్న.
ఎన్ని పిల్లలన్నా?
ఇరవై రెండు
ఇరవై రెండు పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నావా? మొత్తం వచ్చేసి ఇరవై రెండు పిల్లలు ఉన్నాయంట. జత ప్రైజ్ వచ్చి పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, మాట్లాడే అవకాశం ఉంది. మీకు ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క రేట్ ఉంటుంది బ్రదర్. అంటే ఒక్కొక్క కట్లో ఒక్కొక్క రేట్ చెప్తుంటారు, అది ఫైనల్ రేట్ కాదు. త్రీ మంత్స్ పిల్లలే అవి ఒక్కొక్కరు పదమూడు వేలు చెప్తారు, పద్నాలుగున్నర చెప్తారు, అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. మీకు చూపించే బ్యాచ్లో ప్రతి ఒక్క కట్టకి రేటు మారుతుంది కాబట్టి ఆ ఒక్కొక్క కట్ట త్రీ మంత్స్ పిల్లలు ఉంటాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉంటాయి. ఫోర్ మంత్స్ పిల్లలు కలిపినప్పుడు రేటు మారుతుంది, త్రీ మంత్స్ పిల్లలు ఉన్నప్పుడు ఒక రేటు ఉంటుంది బ్రదర్.
ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. మొత్తం వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇలా కొమ్మొచ్చి ఉంటే మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఫోర్ మంత్స్ అంటే ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ కూడా బ్రదర్. ఈ నడమధ్యలో ఉండే పిల్లలు మొత్తం వచ్చేసి ఒక ఆరు పిల్లలు వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు, మిగతా వచ్చి ఫోర్ మంత్స్ బ్రదర్. ఈ ఫోర్ మంత్స్ అనేది ఇలా లైట్గా కొమ్ముదిలే బ్రదర్. ఈ జత ప్రైజ్ ఎంత కొన్నారో ఒకసారి అడిగి చూపిస్తాను. త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ మూడు కలిపి ఉన్నాయి బ్రదర్. త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు మూడు కలిపి మిక్స్డ్ ఉన్నాయి. కాబట్టి ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే పెద్ద పిల్లలు ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ బాబాయ్ ఎలా కొన్నాడో చూపిస్తాను. బాబాయ్ నువ్వు కొన్నావా? ఎన్ని పిల్లలు మొత్తం? ఇవి పద్దెనిమిదా?
పద్దెనిమిది
ఎంత కొన్నావు బాబాయ్?
పద్నాలుగున్నర అయ్యా.
పద్నాలుగు వేల ఐదు వందలతో కొన్నావు. మేపుకుండే దానికే కదా?
మేపుకున్నాను.
ఓకే బాయ్. మొత్తం వచ్చేసి పద్దెనిమిది పిల్లలు, జత ప్రైజ్ వచ్చి పద్నాలుగు వేల ఐదు వందలుగా కొన్నాడంట. మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ ఉన్నాయి బ్రదర్. మూడు కలిపి ఉన్నాయి. జత ప్రైజ్ పద్నాలుగు వేల ఐదు వందలకు కొన్నారంట బాబాయ్. అమ్మేటేనా? ఏం చెప్తున్నావు జత? పదమూడు వేలు చెప్తున్నావు. ఎన్ని పిల్లలు? ఆరు, ఎనిమిది పిల్లలు. మొత్తం వచ్చేసి ఎనిమిది పిల్లలు. జత ప్రైజ్ వచ్చి పదమూడు వేల చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా బ్రదర్, బేరం చేసే అవకాశం ఉంది. కొన్నారన్నా అమ్మేటియా? కొన్నారన్నా? ఇవి ఎంత కొన్నారు? పన్నెండు వేలకు కొన్నారా? ఆ పిల్లల వరకేనా అన్న? ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చి మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఫోర్ మంత్స్ పిల్లలు మొత్తం. ఈ ఫోర్ మంత్స్ పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారానికి మనకు పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. కొన్ని ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. రెండు కలిపి ఉన్నాయి. ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ రెండు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదమూడు నుంచి పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్ను ఒకసారి అడిగి చూపిస్తాను. ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత చెప్తున్నాడో బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. మా ఎన్ని పిల్లలు మా అయ్యా?
ఇరవై పిల్లలు
ఇరవై పిల్లలా? ఏం చెప్తున్నా?
పదహారు వేలు చెప్తున్నా.
పదహారు వేలు చెప్తున్నా. ఏం సరేం చెప్తున్నావా?
పిల్లలు వస్తే అట్లా
వస్తువు అయితే పదహారు వేలు చెప్తున్నా.
పద్నాలుగు వేల వేలు కడుతున్నారు.
పద్నాలుగు వేల ఐదు వందలకు అడుగుతున్నారు. పదహారు వేలు చెప్పావు. ఎన్ని పిల్లలు? ఇరవై పిల్లలు కదా. ఇవి మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి పదహారు వేలుగా చెప్తున్నాడు. పద్నాలుగు వేల ఐదు వందలకు అడుగుతున్నారండి బ్రదర్. ఇక్కడ బేరం అడుగు జరుగుతుంది, చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం మన పదమూడు నుంచి పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి ఫోర్ మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఫోర్ మంత్స్ పిల్లలు మొత్తం చూపిస్తాను ఒకసారి. ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఎన్ని పిల్లలు మా మొత్తం?
మొత్తమా?
మొత్తం ఎన్ని పిల్లలు అంట?
మొత్తం ఇరవై ఆరు పిల్లలు.
ఇరవై ఆరు పిల్లలా? ఏం చెప్తున్నా కట్ట మీద?
కట్టమందా?
ఐదు వేల అరవై వేలు పదహైదు వేల అరవై
పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నాం. ఇరవై ఐదు పిల్లల, ఇరవై ఆరు పిల్లలు.
ఇరవై ఆరు వేలు.
మొత్తం టోటల్ వచ్చేసి ఈ ఇక్కడ కనిపించే కట్ట, అక్కడ కనపడే కట్ట మొత్తం టోటల్ వచ్చి ఇరవై ఆరు పిల్లలు అంట బ్రదర్. జత ప్రైస్ పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు. ఇవన్నీ ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. ఇవి మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇప్పుడు ఫైవ్ మంత్స్ పిల్లలు మనకి ఇవి కొన్నారు, అలా కొన్నారు. ఎంత కొన్నారు? ఎవరు కొన్నారు బాబాయ్? మీరేనా? ఎన్ని పిల్లలు బాబాయ్?
ఇరవై పిల్లలు.
ఇరవై పిల్లలా? ఎట్ట పడేది జత?
ఇరవై పంతొమ్మిదిన్నర.
పంతొమ్మిది వేల ఐదు వందలు కొన్నావా? మొత్తం వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలుగా కొన్నారు అంటున్నారు. కానీ ఇది ఈ బేరం జరిగేటప్పుడు నేనున్నాను. ఈ పద్దెనిమిది వేలతో కొన్నాడు బ్రదర్, నేనున్నాను దగ్గర. కానీ అప్పటికే నేను రేట్ ఎక్కువ అనుకున్నాను. పద్దెనిమిది వేలతో కొన్నాడు అతను, చెప్పాడు పంతొమ్మిది వేల ఐదు వందలు కొన్నాడు. అది కాదన్న, ఈ కట్ట బేరం జరిగేటప్పుడు నేనున్నాను. పద్దెనిమిది వేలతో కొన్నాడు. సెలెక్ట్ పరంగా అరవై పిల్లల్లో ఇరవై పిల్లలు సెలెక్ట్ పరంగా పద్దెనిమిది వేలకు తీసుకున్నాడు. వాళ్ళు చెప్పడానికి చెప్తున్నారు కానీ జత ప్రైజ్ వచ్చేసి ఎంత బాబాయ్?
మీరు లైవ్ పెడతారా?
అవును బాబాయ్, కొన్నారా? ఇవి మీరేనా?
పద్దెనిమిది వేలు కొన్ని.
పద్దెనిమిది వేల? ఆయన పంతొమ్మిదిన్నర అంటాడు. అట్లా చెప్పి రైతులు రేట్లు పెంచేది ఏంటంటే, నేను ఉన్నా నేను ఉన్నా కొనేటప్పుడు అతనేం పంతొమ్మిదిన్నరనే వినేవాళ్ళు చూసేవాళ్ళు ఏమనుకుంటారు, అట్లా అనకూడదు కదా.
పద్దెనిమిది వేలు. రనవద్దులే
కొన్ని రేటు పద్దెనిమిది వేలు అంటే అది రేటే.
మార్కెట్ తెలుసుకుంటారు.
అది అది ఆ రేటు చెప్పారంటే అది కొనేటప్పుడు నేను ఉన్న కట్ట దగ్గర పద్దెనిమిది వేలతో కొన్నాడు, పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నాడు.
మనం ఎక్కువ చెప్పితే మనకు గులైపోతాం.
అట్లా చెప్పడం వల్ల ఏంటంటే రైతులకు అడిగిపోయినప్పుడు ఆ రేటు ఎట్ట అమ్మాయి అని ఆలోచిస్తారు. అది చాలా మందికి అదే చెప్తా, కొన్న రేటు చెప్తే పక్కన రైతు కూడా ఓ ఈ రేటు అమ్మిని అని ఒక
ఈ రేటుకు ఈ ఈ రకం జీవాలు దొరుకుతాయి అని అంచనా.
దొరకతాయి అని అంచనా వస్తుంది. మనం కొనింది ఒక రేట్ అయితే చెప్పేది ఒక రేటు చెప్పామంటే. ఈ మొత్తం వచ్చేసి మనకి ఇరవై పిల్లలు బ్రదర్. జత ప్రైజ్ పద్దెనిమిది వేలకు కొన్నారు, అతను అలా చెప్పాడు. ఓకే బ్రదర్, ఇంకా మేకల వీడియో గొర్రెల వీడియో తీయాలి కాబట్టి టైం లేదు. ఇంతటితో ఈ వారంతో ఈ వీడియో ఆఫ్ చేస్తున్నా బ్రదర్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.